హాయ్ అండి, welcome to Prasanna's Cuisine. నేను మీ ప్రసన్న. ఈరోజు మన రెసిపీ అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన gongura pachadi. గోంగూర పచ్చడిని పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూసే ముందు నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముందుగా గోంగూరని శుభ్రంగా వాష్ చేసుకుని వాటర్ స్ట్రెయిన్ చేసుకోండి. నేను 3 కట్టల గోంగూర తీసుకున్నానండి. గోంగూర తినటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. కనీసం వారానికి ఒకసారన్నా గోంగూర తింటే చాలా మంచిది. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక 100 గ్రాముల పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయాక ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఇందాక మనం వాష్ చేసి పెట్టుకున్న గోంగూర వేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకున్నాక మూత పెట్టి మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి తిప్పుతూ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా మగ్గనివ్వండి. చూడండి, గోంగూరలో వాటర్ అంతా ఎగిరిపోయి మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుని చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఇందాక మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇందులోనే 4 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూను జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, ఇంకా 1 స్పూను ధనియాలు వేసుకుని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా పచ్చిమిరపకాయలు పూర్తిగా గ్రైండ్ అయిపోయాక ఇందులో ఇప్పుడు ఇందాక మనం కుక్ చేసుకున్న గోంగూర వేసుకోండి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోండి. గోంగూర పచ్చడిని మరీ పేస్ట్ లాగా చేసుకోకూడదండి, కొంచెం కోర్స్గానే గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు మనకి రోట్లో చేసిన పచ్చడి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు తాలింపు కోసం బాండీ పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. గోంగూర పచ్చడికి ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువే పడుతుందండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఇంకా 1 టీ స్పూన్ మినప్పప్పు వేసుకుని ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు ఇందులో 2 వెల్లుల్లి రెబ్బలు క్రష్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోండి. 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసి స్టవ్ ఆపేయండి. ఇప్పుడు ఇందులో ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న గోంగూర వేసుకుని కలుపుకోండి. ఇలా అంతా కలిపేసుకున్నాక ఒక ఉల్లిపాయని కట్ చేసుకుని వేసుకుని కలుపుకోండి. ఉల్లిపాయ వేయటం వల్ల పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే gongura pachadi రెడీ అయిపోయింది. ఈసారి gongura pachadi చేసేటప్పుడు మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. Thank you.